ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం ఆగస్టు నెల 16వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ శుద్ధ ఏకాదశి, భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 2:56 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 396. ఈరోజు 396వ రోజు, 396వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో భక్తిరంజన్ కార్యక్రమంలో తరచూ మనకు వినిపించేటువంటి ఈ చక్కని అమ్మవారి కీర్తన ఇప్పుడు నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. శ్రీ చుండూరి మధుసూదన్ రావు గారి సాహిత్యం, వేదవతి ప్రభాకర్ గారు, హేమవతి హోసూరు, ఇంకా పద్మగారు, శేషులత గార్ల గానం, బృందగానం. శ్రీ పాలగుమ్మి విశ్వనాథం గారు ఈ గీతానికి సంగీతాన్ని సమకూర్చారు. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. పాట నిడివి 5 నిమిషాల 39 సెకండ్లుంది. శివకామేశ్వరి శ్రీ భువనేశ్వరి పరమకృపాకరి పాలయ మాం. శివకామేశ్వరి శ్రీ భువనేశ్వరి పరమకృపాకరి పాలయ మాం. పాహి పాహి నీ పదదాసిని నే చలమేల చేసేవు చాముండేశ్వరి. పాహి పాహి నీ పదదాసిని నే చలమేల చేసేవు చాముండేశ్వరి. శివకామేశ్వరి శ్రీ భువనేశ్వరి పరమకృపాకరి పాలయ మాం. ఈర్షద్వేష వినాశకారిణి ఈషణత్రయ నివారిణి. ఈర్షాద్వేష వినాశకారిణి ఈషణత్రయ నివారిణి. సర్వశక్తివి సర్వసాక్షిణి సమాశ్రిత జన సంతాపహారిణి.
శక్తివి సర్వసాక్షిణి సమాశ్రిత జన సంతాపహారిణి శివకామేశ్వరి శ్రీ భువనేశ్వరి పరమకృపాకరి పాలయ మాం. సర్వము నీవని సతతము నెమ్మది కడు నమ్మికతో వేడితినమ్మా. సర్వము నీవని సతతము నెమ్మది కడు నమ్మికతో వేడితినమ్మా. అలకను బూలక అరమర చేయక అభయమును సగవే అఖిలాండేశ్వరి. అలుకను బూనక అరమర చేయక అభయమును సగవే అఖిలాండేశ్వరి శివకామేశ్వరి శ్రీ భువనేశ్వరి పరమకృపాకరి పాలయ మాం. నీవుగాక నా విన్నపమేయిల ఆలకించువారెవరమ్మా. నీవుగాక ఈ ఆపన్నను ఇక ఆదరింతురు ఎవరమ్మా. నీవుగాక నా విన్నపమేయిల ఆలకించువారెవరమ్మా. నీవుగాక ఈ ఆపన్నను ఇక ఆదరింతురు ఎవరమ్మా. శరణవ భవ జననీ శర్వాణి శరణు శరణు హే కరుణాంతరంగిణి. శరణవ భవ జననీ శర్వాణి శరణు శరణు హే కరుణాంతరంగిణి శివకామేశ్వరి శ్రీ భువనేశ్వరి పరమకృపాకరి పాలయ మాం. పాహి పాహిని పదదాసిని నే చలమేల చేసేవు చాముండేశ్వరి శివకామేశ్వరి శ్రీ భువనేశ్వరి పరమకృపాకరి పాలయ మాం.
ఓం నమో శ్రీమాత్రే నమః. సెలవు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. ఈరోజు శ్రావణ 2వ శుక్రవారం శుభ సందర్భంగా ఈ అమ్మవారి పాటను పాడుకోవటం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.